సభాధ్యక్షుడు పిడిమర్తిరే గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ దేశ అచ్చం జాతి మూలవాసులకు అందరూ కూడా హృదయపూర్ఖ జవీన్ మిత్రుడారా నేను ఇక్కడ సూచి ఇవ్వడానికి రాలేదు రెండు సూచనలు నా శ్రీఆర్ గారు చెప్పారు కదా ప్రతి శనివారం నాడు వ్యాపారస్తులతో మీటింగ్ పెడుతున్నాడు అయితే మీరు ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయండి సార్ అన్ని కులాలతోటి ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలుగు వాళ్ళు ఎవరున్నో వాళ్ళతోటి ఒక కమిటీ వేయండి అందులో మాలళ్ళు మాదిగలతో సహా కోడళ్ళ వరకు ఉండాలి ఎవరైనా ఉండొచ్చు కానీ నా ఉద్దేశం ఏంటంటే ఆ నిజ నిర్ధారణ కమిటీ ఏం చేయాలంటారంటే మీరు వారానికి ఒక్కొక్కసారో రెండు వారాలకు ఒకసారో కొన్ని ప్రాంతాలు తిరగండి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా కంటోన్మెంట్ కంటోన్మెంట్లో మొత్తము ఉన్నటువంటి భూములన్నీ కూడా డిఫెన్స్ వాళ్ళై డిఫెన్స్ వాళ్ళకు ఆనాటి ఆంగ్ల పాలకులకు ఉండడానికి ఒకళ్ళకు ఐదు వేల గజాలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెద్ద పెద్ద భవనాలు కట్టారు అందులో మొత్తము ఆనాడు వాళ్ళు ఉన్నారు అయితే ఈరోజు మీరు వెళ్ళి చెకప్ చేయండి ఎక్కడికి వెళ్ళి విశాల బజార్కి వెళ్ళి గుల్లారాం బజార్కి వెళ్ళి డౌటన్ బజార్కి వెళ్ళి లాల్ బజార్కి వెళ్ళి కార్ఖానకి వెళ్ళి మొత్తం కంటోన్మెంట్ ఎంత ఉన్నదో అంత చేయండి ఆ బిల్డింగ్లు అన్నీ ఈరోజు మారవాడి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు మరి మన తెలుగు వాళ్ళు కానీ మన కొంగళ్ళు కానీ లేరా ఇక్కడ అంటారంటే మన లేని జాతి అంట మనది తాగుపోతే జాతి మరి సొయ్యి తెప్పించేందుకు మనం ఏం చేయాలి ఈ నిజ నిర్ధారణ కమిటీ చేయాల్సినటువంటి పని నెంబర్ వన్ అది నెంబర్ టూ ఏంటండి ఇక్కడ పీవీటీ అని మనోళ్ళు పెట్టారు పద్మశాలీలు అద్భుతంగా నడుస్తూ ఉన్నది మరి ఆ పద్మశాలీలు పెట్టినట్టుగా ఇక్కడ కార్మికులు అంటున్నాడు అన్న ఇక్కడ ఇంతకుముందు మాట్లాడిన మిత్రుడు అంటే అవసరలు ఉన్నారు బ్లాక్ స్మిత్ ఉన్నారు మరి కార్పెంటర్స్ ఉన్నారు వీళ్ళందరూ కలిసి పీవిటీ లాగా మీరెందుకు ఒక అన్ని పరికరాలు సామాన్లు అమ్మేటువంటి సంస్థను ఎందుకు మీరు పెట్టించలేరు మనం పెట్టించలేము దయచేసి ఏంటంటే మనము ప్రత్యామ్నాయం చూపెట్టకుండా గోబ్యాక్ అంటున్నాం కరెక్టే వాళ్ళని గో బ్యాక్ అండ్ హూ ఇస్ అవుట్ కంప్ కంప్ ఫ్రంట్ ఎవరు రావాలంటే మనం రావాలి మన వాళ్ళని మీరు ఒక వ్యాపారస్తులుగా అందులో నిష్ణాతులుగా తయారు చేయడానికి ఈ యొక్క కమిటీ పాటుపడాలి రెండోది ఏంటంటే అంటే మిత్రులారా ఇక్కడ మన ష్యామ్ శ్యామ్ గారిని నంపుతా అంటారు మన కాశీరామ్ ఏమన్నాడంటే అన్నిటికీ వన్ ప్లస్ టూ అన్నాడు ఆయన నువ్వు ఒకరిని ప్రేమిస్తే నన్ను ప్రేమించిన ఎక్స్ మనం ఇద్దరిని ప్రేమిద్దాం నన్ను ఒక్కరు చంపిండి అనుకో మనం ఎంతమంది చంపాలి ఇద్దరు చంపాలి మిత్రులారా అలాంటి ధైర్యాన్ని నూరు పోస్తేందుకు కూడా ఒక మన ఈ కమిటీ తయారుగా ఉండాలి వన్ ప్లస్ టూ ప్రేమిస్తే ఇద్దరిని ప్రేమించు చంపితే నేను ఒక్కరిని చంపితే ఇద్దరిని చేయి మిత్రుల అట్లాగే ఇక్కడ మన ఈ నిపుణుల కమిటీ ఒకటి వేయాలి సార్ ఇలా కల్తీ ఎట్లా జరిగింది అనేది ఎట్లా తెలుస్తుంది మనకు మనం పాలు తీసుకుంటాం మనకు అన్న ఒక మీటర్ వేస్తే అది కల్తీ పాలు నీళ్ళు ఎన్ని కలిపి పాలు ఉన్నాయని తెలుస్తుంది అట్నే ఈ దొంగనా కొడుకులు చేసేటువంటి దందాలల్లా డబల్ దందాలు చేస్తారు మొత్తము జీరో మార్కెట్ పన్నులే కొట్టుకోము పైసలే కొట్టుకోము ఇవన్నీ చేస్తున్నటువంటి వాళ్ళు గోవుల యొక్క రక్షకులు అంటారు గో సంరక్షకులు ఎవడు చేయాలంటే ఓ గొల్లోడో మాధివాడో ఎవడో చేయాలి బలరు ఏపేటోడు కావాలి దాన్ని వచ్చేటోడు కావాలి పెండెత్తటోడు కావాలి దాన్ని నువ్వు వాడికి అధికారం ఉంది అదే నువ్వు గోవులను కాయవు దాని పెండ ఎత్తవు దానికి గడ్డి అయ్యావు నువ్వు గో గో సంరక్షకుడు ఎట్లయితవు అంటే నీ యొక్క ట్యాక్సీలు ఎగ్గొట్టేందుకు నీకు అది పరోక్షంగా నీ యొక్క ట్యాక్సీ కట్టకుండా మేము ఇంత గోసేవ చేస్తున్నాం అని చెప్పేసి డబ్బులు ఎప్పకు ఈ విషయాలన్నీ అవగాహన చేయాలంటే మనము ఒక ప్రచారం అనేది జరగాలి కరపత్రం కాకుండా మాలాంటి కళాకారులు ఉన్న అద్భుతమైన కళాకారులు ఒక పాట ఒకనాడు ఎన్నడైనా సుఖశమటగా చినీవు అరే దుఃఖి దున్నలేదు ఏ మొక్క నాటలేదు వీడు పైసలు అప్పిస్తాడు మా కౌంట వాళ్ళు అయితే అప్పుడు అప్పులిస్తే దానికి బరాబర్గా ఇవ్వకెంత ఇంత భయ్ గత గట్టు మంచి చెప్పేటోళ్ళు ఈ నా కొడుకులు అట్లా కాదు ఒకనాడు ఎన్నడైనా సుఖ చెమట గార్చి నీవు అరే దుక్కి దున్నలేదు ఏ మొక్క నాటలేదు పంట పండిన నాడు వచ్చి పొలమంతా కలియ తిరిగి ప్రతి పంటకు నువ్వు కొడుక్కో పది బస్తల దాన్ని ఒకటే బస్తిస్తాడు అప్పు పది బస్తల దాన్ని కొడుక్కో పట్టుకొని ఫోటో కొడుక్కో అరే బడి మాదే గుడి మాదే భారతదేశం నువ్వు అవి బయటికెళ్ళి బతుకొచ్చిన కొడుకురా నువ్వు ఇక్కడికెళ్ళు బయట పట్టుకొచ్చినటువంటి మీరు మనువాద ఆర్యుల యొక్క వారసులు మిత్రులారా ఇంకోటి గుర్తుపెట్టుకోండి వీళ్ళు ఊరు ఊరికి ఎందుకు వ్యాపారం చేయడానికి వస్తున్నారు మిత్రులారా రిక్కి రిక్కి నిర్వహించడానికి వస్తున్నారు ఉత్తర భారతదేశం వాళ్ళు ఈ దక్షిణ భారతదేశంలో ఇక్కడ పాతుకొని పోయి రాజ్యాధికారాన్ని తీసుకోవాలంటే ఎవడు మన కోసం పనిచేస్తున్నాడు ఎవడు ఇతరుల కోసం పనిచేస్తున్నాడని వాడు పేరుకు మాత్రమే షాప్ పెట్టుకున్నాడు కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో దక్షిణ భారత్ రిక్కి నిర్వహించడానికి వచ్చినటువంటి జాతి ఏదంటే మిడుతల దండు ఇది మిడుతల దండు అయ్యా మిడతలు ఏం చేస్తే తెలుసు కదా ఒక్కసారి సేన్ మీద అంటే తెల్లారు ఇట్లా చూసి కళ్ళు గెరిచినంత చేపలు సేను అర్థమైపోతుంది మిడుతల దండు ఇది మిడుతల దండు మారువాడి గుజరాతీ మిడుతల దండు మిడతల దండు ఇది మిడితల దండు మారువాడి గుజరాతీ మిడతల దండు ఈ దండును కనుక మనం ఆపాలంటనంటే దీనికి మూకుమ్మడి మందు కొట్టేటువంటి పరికరాలు మనం తయారు చేసుకోవాలి మిత్రులారా ముందుగల నిపుణుల కమిటీ ఏంటి డూప్లికేట్ ఏంటిది అసలు ఏంటిది తర్వాత ఇక్కడ ఒక అధ్యయన కమిటీ అంటే నిజ నిధానం కమిటీ వేస్తాం కదా నక్సలైట్లు చంపిన ఇంకోని చంపిన అలాంటి కమిటీ ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయి అందులో మన వాళ్ళు ఎంతమంది పర్సెంటేజ్ పనిచేస్తున్నారు వాళ్ళు పని చేయకపోతే మన వాళ్ళని ఎట్లా పెట్టాలంటున్నంటే మనకు లెక్కలు కావాలి కాంచిరామ్ రాజ్యాధికారం తెచ్చినట్టు ఈ లెక్కలేసే తెచ్చినడు అయ్యా ఈ దేశం మాది మా దేశంలో ఎనభై శాతం మాకు రావాల్సి ఉంటే ఎంత వచ్చిందని తెలికేసి పది పర్సెంటే వచ్చిందని చెప్తే అప్పుడు మా వాళ్ళు గుండెలు వాడుకున్నారు అప్పుడు సిగ్గుచారం వచ్చింది అప్పుడు మనకు స్వే ఇచ్చింది అందుకే ఉత్తర భారతదేశం అంత పెద్ద రాష్ట్రాన్ని హస్తగస్తం చేసుకుని లెక్కలే చూపెట్టాలి మన జాతిని మన వాళ్లకు అవగాహన రావాలి మన వాళ్ళకు చైతన్యం రావాలి ఈ స్థానికుల కులకి అవకాశాలు రావాలి మా మార్వాడుల కంటే గొప్పగా వ్యాపారం చేసి ప్రజలను ఆదుకున్నటువంటి కోమటోళ్ళు మా గురువులుగా ఉండాలి అంటనంటే మనం ఈ యొక్క కార్యక్రమం చేయాలని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పిడమర్షిరావుకి మీకు అందరూ ఉదయపడక జైవ్యం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు నాకు వేరే కార్యక్రమం కూడా వెళ్ళొస్తాను థ్యాంక్ యూ సార్